నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం సింహరాశి సింహలగ్న జాతకులకి కంప్లీట్గా ఈ యొక్క గురుడు యొక్క గోచార సంచారం కర్కాటక రాశి వ్యయ స్థానంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది కంప్లీట్గా తెలుసుకుందాం. సో ఈ వీడియో సింహరాశి వారికైనా సింహ లగ్నం వారికైనా, వన్ సెకండ్ మీరు చేంజ్ ఫైన్. సో సింహ రాశి వారికైనా సింహ లగ్నం వారికైనా ఇద్దరికి కూడా అప్లికబుల్ అవుతుంది అనమాట. సో ఇద్దరిని బేస్ చేసుకొని చెప్పిన ప్రిడిక్షన్స్. మీ లగ్న రాశులు వేరే వేరు అనుకుంటే మన ఛానల్లో ఈ గురుడి గోచారానికి సంబంధించి అన్ని రాశుల వారికి అప్లోడ్ చేశాను. సో మీ రెస్పెక్టివ్ లగ్న రాశికి సంబంధించి వీడియో సెలెక్ట్ చేసుకుని మీరు రెండు కూడా చూడండి. అప్పుడే ప్రిడిక్షన్స్ కరెక్ట్ ఫ్లోలో ఉంటాయి మీకు, అండ్ మీకు వర్కౌట్ అవుతాయి అండ్ మీరు ఫాలో అవ్వగలుగుతారు. సో చూసుకుంటే ముందుగా వ్యయ స్థానంలో గురుడు యొక్క గోచారం జరగడం వల్ల, వ్యయ స్థానం అంటే ఏంటి? ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి, ఫారిన్ ప్లేసెస్కి సంబంధించి, ఫారిన్ సెటిల్మెంట్స్ కావచ్చు, ఇంకా ఈ యొక్క ఫారిన్ ఎడ్యుకేషన్స్కి సంబంధించి కావచ్చు, subconscious thinking and investments and ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఇక్కడ చతుర్థ మళ్ళీ అది న్యాచురల్ ఫోర్త్ హౌస్ అయింది. న్యాచురల్ ఫోర్త్ అంటే కర్కాటక రాశి అనమాట. కాలపురుషుని చక్రంలో న్యాచురల్ ఫోర్త్ హౌస్ కర్కాటక రాశి. న్యాచురల్ ఫోర్త్ అప్లికబుల్, న్యాచురల్ ఫోర్త్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ కూడా అప్లికబుల్ అవుతాయి. అంటే ప్రాపర్టీస్కి సంబంధించి, మదర్కి సంబంధించి, మదర్ హెల్త్కి సంబంధించి, ల్యాండ్స్, రియల్ ఎస్టేట్, సో ఇలాంటివన్నీ కూడా అప్లై అవుతాయి అనమాట. సో ఇక్కడ గురుడి గోచారం ఉండడం వల్ల, అది ఉచ్చస్థాన గోచారం అవడం వల్ల పర్టికులర్లీ ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, ఫారెన్ ట్రావెల్స్కి, ఫారెన్ వీసాస్కి సంబంధించి ఇవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంది. ఎడ్యుకేషన్ రీత్యా ఫారెన్ వెళ్ళాలనుకుంటున్న వారు, ఎంఎస్ చేయాలనుకుంటున్న వారు, ఇలాంటి వారందరికీ కూడా చాలా చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్, చాలా చాలా పాజిటివ్గా ఉంది. అండ్ వీసా అప్రూవల్స్ అవ్వడం కానీ, పిఆర్స్ అవి ఇవి ఏదైనా ఉంటే అవన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉండడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంది. సో ఒక వర్డిక్ట్ చెప్పాలంటే beautiful time period for going abroad అనమాట. సో ఈ టైం పీరియడ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఉంటున్నారో న్యాచురల్ ఫోర్త్ హౌస్ యాక్టివేట్ అయింది అన్నాను కదా. సో అంటే న్యాచురల్ చతుర్థ స్థానం. సో రియల్ ఎస్టేట్ ఫీల్డ్ ఎవరైతే ఉంటున్నారో అది ఏజెంట్గా కావచ్చు, రియల్ ఎస్టేట్ డైరెక్ట్ డీలర్గా కావచ్చు, మీరు మెయిన్ పర్సన్ కావచ్చు, ఎలా అయినా సరే చాలా ఎక్కువ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. అంటే ఒక భారీ సైజ్ ఎక్స్పెన్సెస్ అయితే ఎక్కువ అవుతాయి అన్నమాట ఈసారి. ఓకే, ఆ ఎక్స్పెన్సెస్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. బట్ ఫైన్, అవి ఫైనల్గా మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినా అవన్నీ కూడా పాజిటివ్కే టర్న్ అవుట్ అవుతాయి అనమాట, ఇబ్బంది అయితే లేదు. శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఓకే, శత్రువులు ఎవరైతే ఉన్నారో అష్టమ స్థానాధిపతి కదా, ఎంతైనా సరే అష్టమ స్థానాధిపతి ఈ వ్యయ స్థానం కదా. సో శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి షష్ఠ స్థానాన్ని కూడా చూస్తున్నారు, శత్రుస్థానాన్ని. సో కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ రావడం, రెట్రోగ్రేడ్ అవుతాడు, ఇంకో ఫ్యూ డేస్లో రెట్రోగ్రేడ్ అవుతాడు. ఆల్మోస్ట్ మీరు ఈ వీడియో చూసే టైం కూడా రెట్రోగ్రేడ్ అయిపోయి ఉండొచ్చు. అండ్ ఈ టైం పీరియడ్ నుంచి కొంచెం ఎనిమీస్ అనేది, I mean past లైఫ్లో ఉన్న ఎనిమీస్ కావచ్చు, జనరల్గా ఉన్న ఎనిమీస్ కావచ్చు, శత్రువులు మళ్ళీ మీ లైఫ్లోకి గెట్ బ్యాక్ కావడం కానీ, మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ రావడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, డీల్ చేయండి. డిసెంబర్ 8 వరకు కూడా ఎవరితో కూడా అంత శత్రుత్వాలు కానీ, అంత ఆర్గ్యుమెంట్స్ కానీ, గొడవలు కానీ ఏది కూడా పెట్టుకోకండి.
కాంప్రమైజ్ అవుతూ వెళ్ళిపోండి. అదే మీకు బెటర్ అనమాట, మీ యొక్క కెరియర్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి. సో అది ఫాలో అవ్వండి. చెస్ట్కి సంబంధించి న్యాచురల్ ఫోర్త్ యాక్టివేట్ అయింది. సో చెస్ట్కి సంబంధించి, లంగ్స్కి సంబంధించి, బ్రీతింగ్కి సంబంధించి, రిబ్ కేజీకి సంబంధించి, హార్ట్ అండ్ ఆర్టరీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొంచెం వస్తాయి. ఉమెన్కి అయితే బ్రెస్ట్కి సంబంధించి బ్రెస్ట్ మిల్క్, సో వీటికి సంబంధించిన ఇష్యూస్ అయితే కొంచెం ఉన్నాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. హెల్త్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అవుతాయి అనమాట. వ్యయస్థానం ఎక్స్పెన్సెస్ హౌస్ నుంచి సిక్స్త్ హౌస్ రోగస్థానాన్ని చూస్తున్నాడు. హెల్త్ అండ్ ఎయిత్ హౌస్, మళ్ళీ ఎయిత్ వ్యయస్థానం అంటే హాస్పిటలైజేషన్, ఎయిత్ హౌస్ అంటే మళ్ళీ సర్జరీస్ అవి ఇవి ఇండికేట్ చేస్తుంది. అండ్ సడన్ ఎక్స్పెన్సెస్ ఇండికేట్ చేస్తుంది. సిక్స్త్ హౌస్ అంటే రోగాన్ని ఇండికేట్ చేస్తుంది. అవన్నీ యాక్టివేట్ అవుతున్నాయి. 12th హౌస్లో బలంగా ఉన్నాడు. సో కాబట్టి ఖచ్చితంగా ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతాయి అనమాట. హెల్త్ పరంగా ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అవుతాయి. హెల్త్ పరంగానూ అవుతాయి, రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి ల్యాండ్స్ ప్రాపర్టీస్ పరంగానూ అవుతాయి. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి ఈ టైం పీరియడ్లో, చూసి ఖర్చు పెట్టండి. అండ్ హెల్త్ కాన్షియస్నెస్ బాగా మెయింటైన్ చేయండి. ఎవరితో గొడవలు అవి ఇవి పెట్టుకోకండి, శత్రుత్వాలు పెట్టుకోకండి. అంత పాజిటివ్గా లేదు. ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, ఏదైనా అడిక్షన్స్ కానీ మీరు ఫేస్ చేస్తూ ఉండి దాన్ని మానుకోలేకుండా, ఓకే సిగరెట్స్ అనేసి, ఆల్కహాల్ అనేసి, ఇంకేదైనా సరే ఇలాంటి అడిక్షన్స్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే మీరు మానుకోవాలనుకుంటా ఉన్నా మానుకోలేకుండా ఉంటే ఇది చాలా పాజిటివ్ టైం పీరియడ్ అనమాట. మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. మీ మైండ్ డోపమైన్ డిటాక్సింగ్ కానీ అండ్ రీవైరింగ్ కానీ, ఓకే డోపమైన్ రీవైరింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది మైండ్లో. సో అది జరగడం వల్ల మీకు ఏంటంటే ఈ అడిక్షన్స్ అనేవి కూడా ఈజీగా వదిలేయడానికి మీకు ఒక గుడ్ వే దొరుకుతుంది, లేదా మీ will power పెరుగుతుంది. ఏదైనా సరే జరిగి మీరు అడిక్షన్స్ కానీ ఆ యొక్క విషయాలన్నీ కూడా వదిలేస్తారనమాట. అవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. సో అది మాత్రం గుర్తించండి. అదేదైనా అడిక్షన్స్ ఫేస్ చేస్తున్న వదిలేయాలనుకుంటా ఉంటే ఈ టైం పీరియడ్ చాలా పాజిటివ్ టైం పీరియడ్ మీరు స్టార్ట్ చేయడానికి, వదిలేయడానికి స్టార్ట్ చేయడానికి. సో ఇదనమాట. సో ఇది ఈ షార్ట్ పీరియడ్లో మీకు ఇంతకు మించి అతీతంగా ఏది జరగదు. ఈ ప్రెడిక్షన్స్ని ఫాలో అవ్వండి. మర్చిపోకుండా మీ లగ్న రాశులు రెండు చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. రెండు చూడండి, మీకు ఆ ప్రెడిక్షన్స్ అన్నింటినీ మర్జ్ చేసుకొని ఒక ఫ్లోలో ఫాలో అవ్వండి, మీకు అప్పుడే అర్థమవుతుంది అనమాట. సో ఇదనమాట ఈ వీడియోకి అయితే. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్ predictions కావచ్చు, మీకు రియల్ predictions అన్ని మీకు కావాలి అనుకుంటే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And so thanks for watching, have a nice day. And so most awaited announcement from Viswadha astrology, మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. astrology క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ క్లాసెస్, ఈ కోర్స్ ఏంటంటే నాకు కన్సల్టేషన్కి వచ్చిన పీపుల్ కావచ్చు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు క్లాసెస్ స్టార్ట్ చేయమని. సో అందుకే అందరూ అంతమంది అడుగుతున్నారు కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. So November last week to December first week బిట్వీన్లో classes అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Fee details, duration and course curriculums అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ కోర్సులో ఏంటంటే కంప్లీట్గా మీకు Vedic astrology plus KP astrology ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది మొత్తం అంతా. Okay, only Vedic astrology basis మీద చెప్పి ఇంట్యూషన్ ద్వారా చెప్పండి ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉండదు. మీకు కంప్లీట్ రూల్స్ బేస్డ్ కాన్సెప్ట్స్ బేస్డ్ అండ్ అసలు రియల్ లైఫ్లో అప్లికబుల్ అయ్యే యొక్క ప్రెడిక్షన్స్, ఆ రూల్స్ అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ థియరీస్ మాత్రమే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ అన్ని కూడా మీకు ఎవరు చెప్పనివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కేపీ astrology తీసుకుంటే కస్పల్ ఇంటర్సెప్షన్ అనేసి, కస్పల్ డిస్ప్లేస్మెంట్స్ అనేసి, గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ అనేసి, రూలింగ్ ప్లానెట్ థియరీస్ అనేసి, ఫైండింగ్ ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ కావచ్చు. సో ఇట్లా కంప్లీట్గా అన్ని కూడా చాలా ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్సులో. మీకు ఈ వేదిక ఆస్ట్రాలజీలో అష్టకూరు కావచ్చు, షడ్బల క్యాల్కులేషన్స్ కావచ్చు. షడ్బల క్యాల్కులేషన్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చేయలేరు. And hours of time taking process and even కొన్ని కొన్నిసార్లు ఆ షడ్బలాలు కావచ్చు, అష్టక వర్గ కావచ్చు, D1 నుండి D9, D10, D20 charts వరకు క్యాష్ చేసుకోవడం కావచ్చు, వాటన్నింటిని టాలీ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు ఒకే జాతకం పైన డేస్ కూడా పట్టిపోతూ ఉంటుంది. సో ఈసారి మీకు అలాంటివి ఏవి లేకుండా మీకు కంప్లీట్గా ఈ యొక్క క్లస్టర్డ్ థియరీ, అన్వాంటెడ్ థియరీ ఏది కూడా లేకుండా కేపీ ఆస్ట్రాలజీలోని గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ కావచ్చు, సిగ్నిఫికేటర్ ప్లాంట్స్ అంటే సూచించే గ్రహాలు. సో ఈ యొక్క సిగ్నిఫికేటర్ ప్లాంట్స్కి సంబంధించి కావచ్చు, ఫార్చ్యూనా పాయింట్కి సంబంధించి ఈ డిస్ప్లేస్మెంట్స్, ఈ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని సాయన అయనాంశ ప్రకారం ఉన్న ఆ యొక్క హౌస్ డివిజన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీటిని బేస్ చేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్స్ అంతా కూడా. మీకు ఈ కోర్స్ అయ్యేసరికి మీరు ఖచ్చితంగా ఒక మంచి ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. ఫింగర్ టిప్ predictions, మీరు ఒక చార్ట్ని క్లియర్గా అనలైజ్ చేసి ఒక లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందని కావచ్చు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ హెల్త్ ఇష్యూ వస్తుంది, ఫినాన్సెస్ ఎలా ఉంటాయి, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలుగుతారా లేదా, సో ఇట్లా ఏదైనా ఏ టాపిక్, ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా మీరు ఈజీగా ప్రెడిక్ట్ చేయగలిగేలాగా ట్రైన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ యొక్క డ్యూరేషన్ కావచ్చు, కోర్స్ యొక్క కరికులం అండ్ సిలబస్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు via call or WhatsApp message ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్ నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ మధ్యలో కోర్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం and health, medical astrology, career horoscope reading and any type of మీకు ఫుల్ horoscope ప్యాకేజెస్ కావచ్చు, ఇవన్నీ కలిపి full horoscope package and in detail PDF and doubt clarification sessions. So ఇట్లా ఏదన్నా కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. For astrology classes or astrology consultation ఏదైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So thanks for watching. Have a nice day.